రంగా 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 యంటు శ్రీరంగం చేరండి. రంగని సతి ఆండాళ్ళుని దర్శించగరారండి. రంగా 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 యంటు శ్రీరంగం చేరండి. రంగని సతి ఆండాళ్ళుని దర్శించగరారండి. మన రంగని సతి ఆండాళ్ళుని దర్శించగరారండి. తులసి వనములో పుట్టినదమ్మాయి పసిబాల, రంగడి మనసులో విరిసిన ఓ పూమాల. తులసి వనములో పుట్టినదమ్మాయి పసిబాల, రంగడి మనసులో విరిసిన ఓ పూమాల. పరిణయమాడెను గోదమ్మ ఆ విభుని, కన్నుల విందేగా మనకి ఆ దృశ్యమని. పరిణయమాడెను గోదమ్మ ఆ విభుని, కన్నుల విందేగా మనకి ఆ దృశ్యమని. రంగా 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 యంటు శ్రీరంగం చేరండి. రంగని సతి ఆండాళ్ళుని దర్శించగరారండి. మన రంగని సతి ఆండాళ్ళుని దర్శించగరారండి. ఆ చేయి పట్టుకొని ఏడడుగులు నడిచింది. రంగనగరములో ఆండాళ్ళుగా కీర్తిని పొందింది. ఆ చేయి పట్టుకొని ఏడడుగులు నడిచింది. రంగనగరములో ఆండాళ్ళుగా కీర్తిని పొందింది. భక్తుల గుండెల బంగారు పీఠమేసింది. ప్రాణనాథునితో పరుగున మనకై వచ్చింది. భక్తుల గుండెల బంగారు పీఠమేసింది. ప్రాణనాథునితో పరుగున మనకై వచ్చింది. రంగ రంగ రంగా యంటు శ్రీరంగం చేరండి. రంగని సతి ఆండాళ్ళుని దర్శించగరారండి. మన రంగని సతి ఆండాళ్ళుని దర్శించగరారండి. మార్గాళి వ్రతములు ఎంతెంతో వైభవము, మానస పూజలో తరించిపోయెదము. మార్గాళి వ్రతములు ఎంతెంతో వైభవము, మానస పూజలో తరించిపోయెదము.
తనువు మనసు ప్రాణము అన్నీను, మన తనువు మనసు ప్రాణము అన్నీను అమ్మ పాదములా నిలిపి ఉంచెదను, అమ్మ పాదములా నిలిపి ఉంచెదను. రంగా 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 యంటు శ్రీరంగం చేరండి, రంగని సతి ఆండాళ్ళుని దర్శించగరారండి. రంగా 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 యంటు శ్రీరంగం చేరండి, రంగని సతి ఆండాళ్ళుని దర్శించగరారండి. మన రంగని సతి ఆండాళ్ళుని దర్శించగరారండి, దర్శించగరారండి.